చూస్తే కనుక పదవచనం ముందుగా చూస్తే కనుక మనము ప్రభువును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి శోధించి సర్పము వలన నశించిరి, వీరు ఆ సనగ మీరు సనగకుడి, వారిలో కొందరు సణిగి సంహారము చేత నశించిరి అని ఉన్నది. కాబట్టి మనము పరిచర్యలో పిలువబడినటువంటి మనము మనకు అనేకమైన పరిస్థితులు, మరి ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశము స్వతంత్రించు కొనడానికి వారికి అరణ్యంలో ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురయ్యాయి. అయినా సరే మరి అందులో మరి పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అన్నట్లుగా ఆ దేవునికి వ్యతిరేకంగా సనిగిన వారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన వారు అక్కడ ఇంచుమించు ఇరవై మూడు వేల మంది కూలిరి అన్నట్టుగా ఉన్నది. కాబట్టి మరి మరి మనము ఆ పిలువబడ్డాం. దేనికి దేని కొరకు పిలువబడ్డాం అంటే మనము దేవుని సన్నిధిలో నిలవబడట కొరకు, అంతేకాక మనతో పాటు అనేకులు నిలవబెట్టుట కొరకు గొప్ప భారము బాధ్యత దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఆ భారము ఆ బాధ్యత కలిగి మనం ఎప్పటికప్పుడు మనము ఏ ఏ జాగ్రత్తగా చూసుకోవాలంట. ఎక్కడైనా పడిపోతున్నామా, ఏ విషయంలో అయినా. వారు అనేక విషయాలు అక్కడ మరి చదివితే కనుక పదాధ్యాయము ఆ మొదటి నుంచి కనుక చదివితే ఉంటే కనుక అక్కడ చాలా విషయాల్లో వారు మరి ఏర్పాటు చేయబడిన ఆ ప్రజలు ఏ విషయాల్లో పడిపోయారో అలాగా అక్కడ వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనము మరి నిలుచున్నాము అని తలంచుచున్నటువంటి మనము పడిపోకూడనట్లు ఎప్పటికప్పుడు మనల్ని మనము స్వపరిశీలన చేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవునికి సమీపస్తులుగా నిలవబడుట కొరకు, అంతేకాక అనేకులు నిలవబెట్టుట కొరకు అటి అభిషేకం చేత మనం నింపబడాలి. కాబట్టి మరి మనము ఎప్పటికప్పుడు మరి గర్వించక మనము ఉండాలని చెప్పేసి రోమాపత్రిక పద అధ్యాయము రోమాపత్రిక పద అధ్యాయ రోమాపత్రిక పదకొండు అధ్యాయం ఇరవై వచనం పదకొండు అధ్యాయము ఇరవై వచనం రోమాపత్రిక పదకొండు అధ్యాయం ఇరవై వచనంలో ఏమనుందంటే అక్కడ ఆ వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడుము. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలు ఏం చేశారంటే వారి యొక్క అవిశ్వాసమును బట్టి అంట విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు కనుక గర్వింపక ఏం చేయాలంట, మనము దేవునికి భయపడాలంట. కాబట్టి మనము నిలిచి ఉన్నాము, మనము దేవుని సేవలో నిలిచి ఉన్నాము, దేవుని సేవను పరి దేవుని పరిచర్యను చేస్తున్నాము అంటే కనుక కేవలము దేవుని కృప, దేవుని వాత్సల్యత, అంతేకాని మనలో ఏమి ఏమి అర్హత లేదు. ఎందుకంటే మరి ఎన్నిక లేనటువంటి వారిని ఆయన ఎన్నిక చేసుకుని ఆయనకు ఉపయోగపడే ఆ ఆయనకు ఉపయోగపడే పాత్రలుగా ఆయన మలచుకుని వట్టి మట్టి పాత్రలైనటువంటి మనలను ఆయన మహిమ కొరకు వాడుకొనుచుండగా మనం ఏం చేయాలంటే గర్వించక ఎప్పటికప్పుడు మనల్ని మనము స్వపరిశీలన చేసుకుంటూ దేవునికి అనుకూలమైనటువంటి రీతిగా మనము నడుచుకునుచు మనము దేవుని సన్నిధిలో నిలువబడాలి. ఈ యొక్క భక్తి కానీ మనము చేసినటువంటి పరిచర్య కానీ ఇది ఈ యొక్క ఆ మరి ఈ లోకంలో ఉన్నంత వరకే కాదు, కానీ మన యొక్క ఆ యొక్క మరి ఈ యొక్క యాత్ర ముగిసిన తర్వాత యుగ యుగములు దేవునితో నిలిచి ఉండే ఆ యొక్క పరిశుద్ధమైన స్థలములో మనము నిలవబడుట కొరకు మనం ఏం చేసుకోవాలంటే ఎప్పటికప్పుడు మనము గర్వించక మనల్ని మనము సరి చేసుకుంటూ మనతో మనకు అప్పగించినటువంటి ఆత్మలను, మనకు అప్పగించినటువంటి మనకిచ్చిన భారమును బట్టి అనేకులను సిద్ధపరుస్తూ అనేకులు దేవుని సన్నిధిలో నిలవబెట్టుటకు మనం నిలవబెట్టుట కొరకు మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు అభిషేకించుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే గర్వించక ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మనల్ని మనము స్వపరిశీలన చేసుకుంటూ అనేకులను సిద్ధపరిచేవారుగా, అనేకులను దేవుని యొద్దకు నడిపించేవారుగా, మనకు అప్పగించిన బాధ్యతలో మనము గర్వించక ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మనము దేవునికి అనుకూలమైనటువంటి ఆ పరిచర్యను ముందుకు కొనసాగించాలి. ఎందుకంటే ఈ రోజులలో ఎక్కడ చూసినా సరే సేవకులు, గొప్ప పేరు కలిగినటువంటి సేవకులు పడిపోవడానికి గల కారణం ఏంటంటే గర్వము. మరి పడిపోవడానికి ముందు గర్వమైనటువంటి ఆత్మ నడుచునని చెప్పేసి వాక్యంలో సెలవిస్తున్నట్లుగా మరి పెద్ద పేరు పొందిన సేవకులు, చనిపోయిన వారిని లేవనెత్తినటువంటి సేవకులు కూడా ఉదాహరణకి విమర్శించడం కాదు, కానీ మనకి ఆ కేవలం మరి ఆయన సేవా పరిచర్యలో కొనసాగకుండా ఈ లోక సంబంధమైనది, ఈ లోకంలో ఉన్నది ఆయనలోకి తీసుకున్నట ద్వారా ఏమైందంటే అది ఒక విధమైనటువంటి గర్వము, పడిపోవడానికి నాశనానికి ముందు గర్వపు ఆత్మ నడుచునట్లుగా ఆయన ఈ రోజున ప్రతి ఒక్క అన్యులైనటువంటి వారు ఆయన ఒక సేవకుడిని కూడా చూడకుండా ఎంతో హేళనకరంగా ఆ అపహాస్యంగా నవ్వుతున్నారంటే ఈ దీన్ని బట్టి మరి దేవుని నామంకి అవమానము. కాబట్టి మనము అలాగ ఉండక ఎప్పటికప్పుడు ఒకవేళ దేవుడు మనల్ని ఒట్టివారము మట్టివారమని మనం ఎప్పటికప్పుడు మనం గ్రహించుకుని మనల్ని వాడుకుని దేవుడు ఒకవేళ ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు జరుగుతున్నప్పుడు మనం గర్వించక మనం ఏం చేస్తూ ఉండాలంటే దేవుని ఇచ్చిన అభిషేకం, ఇది కేవలము దేవుని కృప, నేను ఏ పాటిదాన్ని, నేను ఎంతటి దాన్ని, నేను ఎంతటి వాడిని అని అనుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవునిలో మనము ఎదుగుచుండేవారుగా ఉండాలి. ఎందుకంటే మనం అలా ఉన్నప్పుడైతే కనుక ఖచ్చితమైనటువంటి ఆ మనము నిలబడటమే కాకుండా మన ద్వారా అనేకులను దేవుని సన్నిధిలో నిలవబెడతాం. ఎందుకంటే ఆయన త్వరగా రాబోచున్నాడు. విమర్శ దినమందు ఆయన ఎదుట మనము మరి సిగ్గుపడక ధైర్యముగా ఆయన అప్పగించిన బాధ్యతను మేము నిర్వర్తించామని మరి ధైర్యముగా చెప్పుకునేటువంటి ఆ యొక్క దేవుని సన్నిధిలో నిలబడడానికి మనము శక్తివంతులైనట్లుగా మరి ఉండాలి. కాబట్టి అలాగే మరి ఆయన సన్నిధిలో ఆ ఎలాగ పడితే అలాగా నిలబడలేరు. కానీ ఆ యొక్క కీర్తనలు కీర్తనలు ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు మూడు మూడు నాలుగు వచనం చదువుతున్నాను చూడండి. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడు ఎవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండేవాడే. అంటే ఇక్కడ కలిగి కలిగి ఉండేవాడే వాడే యెహోవా వలన ఆశీర్వాదము నొందును ఆ నొందును తన రక్షకుడైన దేవుని వలన ఆ నీతిమత్యము నొందును. ఆయన ఆ నాశ్రయించువారు యాకోబు దేవ నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే అంటున్నారు. ఎట్టివారంటండి? యెహోవా సన్నిధిని ఎవ్వరు నిలవగలరు? యెహోవా సన్నిధిని ఆ యెహోవా సన్నిధిని యెహోవా పర్వతమును ఎక్కదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడు ఎవడు అంటే వ్యర్థమైన దాని యందంట మనసు పెట్టకయు, కపటమ కపటముగా ప్రమాణము చేయకు, వ్యర్థమైన వాటి యందు మనం మనసు పెట్టకూడదు. ఎందుకంటే ఏ వ్యర్థమైనది ఏంటంటే ఇప్పుడు మనలో మనల్ని మన వైపు చూసుకుంటూ మన నా నన్ను బట్టి ఈ కార్యం జరిగింది, నేను చేయకపోతే ఇది చేస్తా ఇది జరుగుతుందా అని చెప్పేసి మన వైపు మనం చూసుకుని మనం గర్వించినప్పుడు ఏమవుతుందంటే మరి అక్కడ వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటంగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయము కలిగి ఉన్నవాడే ఆయన ఎదుట నిలవగలము. అంటే వ్యర్థమైనది ఏది కూడా మనలోని ఉండడానికి వీలేదు. ఇక్కడ పరిశుద్ధత అనేది ఒక ప్రత్యేకతగా మరి చూపిస్తున్నారు. కాబట్టి మరి మనము దావీదు గారు రాసిన ఈ కీర్తనలో మరి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక, అంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టినటువంటి ఆ దావీదు మహాభక్తుడైనటువంటి దావీదు చెప్తున్నారనమాట. ఆయన ఒకప్పుడు గొర్రెలు కాచే ఆ స్థానము నుంచి రాజుగా ఆశీర్వదించిన తర్వాత ఆయన దేని మీద మనసు పెట్టారు, దేని మీద మనసు నిలిపారంటే ఆ యొక్క వసంత కాలమందు యుద్ధము జరుగుతున్న సమయమందు దాని ఆయన ఏం చేయాలంటే యుద్ధ భూమిలో యుద్ధము జరుగుచుండగా ఒక రాజుగా దేవుడు అభిషేకించినటువంటి ఆ స్థితిని బట్టి, ఆ పరిస్థితిని బట్టి, అయ్యో నా ప్రజలు యుద్ధం చేస్తున్నారు, వారు జయము పొందుకోవాలని యేసయ్య పాదములు పెట్టుకుని దేవుని సన్నిధిలో గోజాడవలసినటువంటి ఆ యొక్క దావీదు మహారాజు ఏం చేస్తారంటే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టారు. కాబట్టి అక్కడ ఆయన చేసినటువంటి ఆ తప్పుదం ద్వారా మనము అనుకుంటాం, మనము చిన్నదే కదా చిన్నదే కదా అనుకుంటాం. కానీ అలా ఎప్పుడైతే మనము దేవునికి దూరముగా, దేవునికి ఆలోచనకి వ్యతిరేకంగా మనం ఎప్పుడైతే దూరం అవుతామో ఒక్కొక్క పాపము ఒక్కొక్క పాపము చేయడానికి గల కారణం అవుతుంది. కానీ ఆయన వ్యర్థమైన దాని మీద మనసు పెట్టి ఏం చేశారంటే ఆయన చేయకూడనటువంటి ప్రార్థన చేయవలసినటువంటి వ్యక్తి, యుద్ధము యుద్ధ భూమిలో ఉండవలసిన వ్యక్తి మరి ఆ వ్యర్థమైన దాని మీద మనసు నిలుపుట ద్వారా ఏం జరిగిందంటే అక్కడ జరగకూడనటువంటి మరి కార్యము జరిగింది. అంతేకాదు, మరి ఆయన మరి చేయకూడనటువంటి పని కూడా చేయడానికి గల కారణమైంది. ఒక హత్య చేయడానికి కూడా ఆయన వెనకలి, ఒక పాపము వెంబడి పాపము చేయడానికి మరి ఏమి తడువు చేయకోకుండా వెంట వెంటనే తను చేసినటువంటి తప్పుదాని నుంచి ఎలాగ తప్పించుకోవాలి అనే మనిషి ఆలోచన ఈ విధంగా ఉంటుంది. కానీ ఆ ఆ యొక్క సమయంలో కనుక తన ప్రజలు యుద్ధం చేస్తున్నారు, నా ప్రజలు జయము పొందాలి అనేక ఆలోచన కలిగి ఉంటే కనుక మంచిగా మరి ఆ యొక్క తన కుటుంబంలో మరి తన కడుపును పుట్టిన బిడ్డలే తన ఎదుటిగా చనిపోయినప్పుడు తను ఎంత వేదన చెందింటాడు, తను ఎంత బాధపడి ఉంటాడు. దీని అంతటికీ కారణము వ్యర్థమైన దాని మీద మనసు పెట్టడం ద్వారా తన యొక్క గర్భాన్ని పుట్టినటువంటి బిడ్డలే తన కళ్ళ ఎదుటే హతులైపోవడము, వారిలో వారికి మరి ఈ గొడవలు రావడం, ఇవన్నీ కూడా జరిగిన సందర్భం మనకందరికీ తెలిసిందే. కాబట్టి వ్యర్థమైన దాని మీద మనం మనసు పెట్టడానికి వీలు లేదు. మనము దేవుని యొక్క సన్నిధిలో మనము గర్వించక నిలువబడుటకు శక్తివంతులగినట్లుగా ఆయన ఇచ్చే సర్వాంగ కవచము ధరించుకోవాలి. ఆ సర్వాంగ కవచం అనేసరికి ఎఫెసీ పత్రిక ఆ ఆరో అధ్యాయము పదమూడో వచనం చదువుతారండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదమూడో వచనం, సర్వాంగ కవచము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చు వారే నిలువబడుటకు శక్తిమంతునగినట్లుగా దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఎలాగన ఎలాగనగా మీ నడుమునకు సత్యమని దట్టే. ఇక్కడ కొన్ని కొన్ని మరి వ్రాయబడి ఉన్నాయి. దట్ మరి సర్వాంగ కవచము, ఆ కవచము ధరించుకోమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎలా అనగా మరి మీ మీ నడుమునకంట ఏంటండి ఆ సత్యమని దట్టి ఆ నీతియను మైమరుపు తొడుగుకుని పాదములకు సమాధాన సువార్త వలనైనా ఆ సిద్ధ మనసును జోడు తొడుకునుడి, నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకునుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. కాబట్టి మనము రక్షణని స్థిరస్థానమును, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విషయం విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అంటే దుష్టుడైనటువంటి అపవాది గర్జించు సింహవలే తిరుగులాడుచున్నాడు. కాబట్టి మనము ఆ యొక్క దుష్టుడిని ఎదిరించుట కొరకు మనము శక్తిమంతులు అగునట్లుగాను, అంతేకాకుండా మనతో మనము అనేక మందిని దేవుని సందులో నిలవబెట్టుట కొరకు మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ యొక్క ఆపద దినము రాకముందే మనము ఏమి మరి ఆయన ఇచ్చి సర్వాంగ కవచము ధరించుకొనుచు మనము కలిగి ఉన్నటువంటి ఆ సర్వాంగ కవచములో ఉన్నటువంటి ఆ యొక్క సర్వాంగ కవ కవచములో ఇమిడి ఉన్నటువంటి ఈ యొక్క యుద్ధోపకరణముల అన్నిటి గురించి మనను మనకు బోధించుకొనుచు మనతో నిలువబెట్టుట కొరకు సిద్ధపరుస్తున్నటువంటి వారిని కూడా మనకు మనకి ఏ విధముగా దేవుడు ఎలాంటి ప్రత్యక్షతలు అయితే అనుగ్రహిస్తున్నాడో వాటిని మనము నేర్చుకునుచు వాటిని వారికి నేర్పిస్తూ దేవుని సన్నిధిలో వారిని నిలవబెట్టడానికి మరి మనము ఆ అభిషేకింపబడ్డాం, దేవుని పిలుపు చేత మనం ఏర్పాటు చేయబడ్డాం. కాబట్టి మరి ఆ యొక్క ఆపద దినము ఎప్పుడు వస్తుందో, మరి ఆ దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. అది దొంగ వలె వస్తానన్నాడు ఆయన. ఏ ఘడియన వస్తాడో, ఏ సమయం వస్తాడో అది ఎవరికి తెలియదు. కాబట్టి ఆ యొక్క ఉగ్రత దినము రాకముందే మరి మనము ఇంకా సమయం ఉన్నదని వారి మరి అనేకులు నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవుని యొక్క రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవుని యొక్క ఆత్మను నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవుని యొక్క మాటను తృణీకరిస్తున్నారు. ఎందుకంటే దేవుడు మరి చూస్తూ మరి ఏ ఏంటి